తంగేడు పువ్వుల్లో తెలియదే జాను తొలిచూపులో నీకు నేనేమైతాను. తంగేడు పువ్వుల్లో తెలియదే జాను తొలిచూపులో నీకు నేనేమైతాను. నువ్వంటే బమలాయే పెద్దోళ్ళ మాటాయే మనువు ముచ్చటాయే తంగేడు పువ్వుల్లో తెలియదా పిల్లడా తొలిచూపులో నాకు బావవైతావు. తంగేడు పువ్వుల్లో తెలియదా పిల్లడా తొలిచూపులో నాకు బావవైతావు. గుమ్మాడి పువ్వుల్లో తెలియదే జాను గురుతొచ్చే పనులకు నేనేమైతాను. గుమ్మాడి పువ్వుల్లో తెలియదే జాను గురుతొచ్చే పనులకు నేనేమైతాను. మురిపాలు వంచంగ సగభాగం నేగాంగ నూరెళ్ళ బంధాన్ని మనసే ఒక్కటి కాంగ గుమ్మాడి పువ్వుల్లో తెలియదా బావా గురుతొచ్చే పనులకు పెనిమీటైతావు. గురుమాడి పువ్వుల్లో తెలియదా బావా గురుతొచ్చే పనులకు పెనిమీటైతావు. మందార పువ్వుల్లో తెలియదే జాను మారాము ముద్దకు నేనేమైతాను. మందార పువ్వుల్లో తెలియదే జాను మారాము ముద్దకు నేనేమైతాను. ధైర్యాన్ని పెంచంగా మనసే వెన్నెగాగా బాధలు ఎన్నున్న చిరునవ్వు నవ్వంగ మందార పువ్వుల్లో తెలియదా బావా మారాము ముద్దకు నానవైతావు. మందార పువ్వుల్లో తెలియదా బావా మారాము ముద్దకు నానవైతావు. కుంకుమ పువ్వుల్లో తెలియదే జాను కంట కన్నీరస్తే నేనేమైతాను. కుంకుమ పువ్వుల్లో తెలియదే జాను కంట కన్నీరస్తే నేనేమైతాను. ఏడిపిస్తే ఏకంగా మడతేసి కొట్టంగా కష్టపు సమయంలో తోడు నీడై రాంగ కుంకుమ పువ్వుల్లో తెలియదా బావా కంట కన్నీరస్తే అన్నవైతావు. కుంకుమ పువ్వుల్లో తెలియదా బావా కంట కన్నీరస్తే అన్నవైతావు. అరిటాకు పువ్వుల్లో తెలియదే జాను అల్లరి పనులకు నేనేమైతాను. అరిటాకు పువ్వుల్లో తెలియదే జాను అల్లరి పనులకు నేనేమైతాను. వాకిళ్ళు అలకంగా ముగ్గులే వేయంగా చిలిపి చేష్టలతోటి ఆటలే ఆడంగా అరిటాకు పువ్వుల్లో తెలియదా బావా అల్లరి పనులకు తమ్ముడైతావు. అరిటాకు పువ్వుల్లో తెలియదా బావా అల్లరి పనులకు తమ్ముడైతావు. అల్లరి పనులకు తమ్ముడైతావు.